ఉదయకాల ప్రార్ధన. మహోన్నతుడా, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న మా గొప్ప దేవ, కృప, కనికరము, జాలి, దయ కలిగిన యేసయ్య, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ కృప కనికరము వల్ల మేము సజీవముగా ఉండి ఈ సమయంలో నీ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ సూర్యోదయము మొదలుకొని సాయంకాలము ప్రభా, రాత్రి కాలము వరకు మీరు తోడై ప్రతి విషయంలో మాకు తోడై మమ్మల్ని నడిపించమని, పోషించమని, రక్షించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు మేము చేసే పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై మాకు ముందుండి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, 18వ కీర్తన 28వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. అవును యేసయ్య దేవా, చీకటి అంధకార శక్తులతో పాపంతో నిండిన జీవితము జీవిస్తుండగా యేసయ్య నా జీవితాన్ని, మా జీవితాలను వెలిగించిన గొప్ప వెలుగు కర్తవు తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మేము చీకటి అనే దుఃఖం చేత, బాధ చేత, ఇబ్బంది చేత ప్రభా మా జీవితము అయిపోయింది, ఇక మా జీవితము ఇంతే అన్న సమస్యలలో ప్రభా మేమున్నప్పుడు యేసయ్య వాటన్నింటి నుండి విడిపించి మమ్మల్ని వెలిగించగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతయు వారికి తోడై ఉండండి దేవా. వారి ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి, వారి ఉద్దేశాలను ఎరిగిన గొప్ప నాయకుడవు యేసయ్య. వారికి కావలసిన సమాధానమును దయచేయండి. వారు ఏ విషయంలో ప్రార్థిస్తున్నారో ఆ విషయముకు సంబంధించి సరి అయిన సమాధానము మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు ప్రభా అనారోగ్యంతో ఉండి హాస్పిటల్ వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆపరేషన్ ప్రభా అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. హాస్పిటల్లో మీరే తోడై ఉండండి యేసయ్య.
వైద్యులకే మీరు పరమ వైద్యుడవు కనుక వారిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి, తోడై నడిపించండి తండ్రి. పేదరికంతో ఎంతోమంది బాధపడుచున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. గర్భఫలం లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వివాహం కాని ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. నిరుద్యోగంతో ప్రభా బాధపడుతూ ప్రభా జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ నామంలో జ్ఞాపకం చేసుకోండి. వారు ప్రభా ప్రిపేర్ అవుతుండగా వారికి తగిన జ్ఞానము, తగిన ఆలోచనయు, తగిన శక్తియు, బలమును మీ నామంలో దయచేసి ఏ జాబ్కు ప్రిపేర్ అవుతున్నారో దానికోసము ప్రభా ప్రిపేర్ అవుటకు, అర్థమవుటకు, చదివింది గుర్తుంచుకొనుటకు నీ కృప చూపించండి. అద్భుతమైన జాబు పొందుకొని మీ నామంలో తండ్రి అనేక మందికి మాదిరికరంగా జీవించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా తండ్రి, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. తండ్రి, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విషయంలో మీరే తోడై నడిపించండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి యేసయ్య. తండ్రి, నీకే వందనాలు. ఈ దినమంతయు దేవా మాకు తోడై ఉండండి. మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.